మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరి కోసం మరొక మంచి పరిష్కారంతో మీ ముందుకైతే వచ్చానండి. ఇవాల్టి రోజున వరలక్ష్మి వ్రతం, శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం, పుత్రద ఏకాదశి అన్నీ కలిసి వచ్చినాయండి. ఇలా కలిసి వచ్చేటువంటి అరుదైనటువంటి రోజున మేము ఎలాంటి పూజ చేయలేకపోతున్నాము, మేము ఎలాంటి నోములు నోచుకోలేకపోతున్నాము అని బాధపడే వారి కోసమైతే కనుక ఈ చిన్న పరిహారం, చిన్న మంత్రం జపించటంతో మీ కోరికలు అనేవి ఖచ్చితంగా జరుగుతాయండి. అయితే ఈ మంత్రం ఎలా ఎవరు జపించాలి అనే దానికి కూడా నియమాలు ఉన్నాయండి. డే టైంలో ఉన్న స్త్రీలు జపించరాదు. పూజ చేయలేని వారు అంటే ఆఫీస్ పరంగా కానీ వేరే ఊరు వెళ్ళి కానీ ఏదైనా ఆటంకం వలన మేము ఈరోజు నోము నోచుకోలేకపోయాము, విష్ణుమూర్తికి అంటే స్వామివారికి మేము పూజ చేయలేకపోయాము అని బాధపడే వారి కోసమైతే కనుక ఈ యొక్క మంత్రాన్ని చెప్పడం జరిగిందండి. కాబట్టి అలా పూజ చేసుకోలేని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 108 సార్లు జపించండి. రోజు మొత్తంలో మీకు కుదిరిన సమయంలో 108 సార్లు అయితే ఈ యొక్క మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. అలాగే ఈరోజు స్వామివారికి విష్ణుమూర్తి స్వామివారికి కూడా చాలా విశేషవంతమైన రోజండి. స్వామివారికి కూడా చాలామంది పూజ చేయాలి అనుకుని ఉంటారు కదా. అలా పూజ చేయలేకపోవటం అంటే ఏదైనా కారణం వల్ల అనుకోకుండా ఊరు వెళ్ళవలసి రావటం, ఉద్యోగపరంగా వెళ్ళే వాళ్ళు ఉదయాన్నే వెళ్ళటం వలన మేము వ్రతం చేసుకోలేకపోయాము, నోములు నోచుకోలేకపోయాము అనే బాధపడే వాళ్ళైతే ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. అయితే నాన్ వెజ్ తిన్నవాళ్ళు, డేట్ టైంలో ఉన్న స్త్రీలు ఈ మంత్రాలు అనేది జపించవద్దండి. ఎందుకంటే వీటిలో బీజ అక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రాలు ఉన్నాయి కాబట్టి వాటిని జపించటం అనేది నిషేధమండి. నాకు తెలిసినంతవరకు చెప్పాను. కాదు మేము చేయాలి అంటే అదంతా భగవంతుని లీల అండి. అయితే ఇప్పుడు ఆ మంత్రం ఏమిటి అనేది నేను మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. చాలా తేలికగా ఉంటుంది. అయితే రోజు మొత్తంలో ఎప్పుడైనా సరే జపించండి. దీనికి ఇవాళ మంచి రోజు కాబట్టి పలానా టైము పలానా సమయంలో జపించండి అని ఎలాంటి నియమాలు పెట్టలేదండి. మీకు నచ్చిన సమయంలో మీకు కుదిరి ఉన్నప్పుడు అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ ఈ ఒక్క మంత్రాన్ని జపించి మీ కోరిక ఏదైతే ఉందో అది సిద్ధించాలని, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది జరగాలని అమ్మవారికి విన్నవించుకుంటూ ఈ మంత్రాన్ని జపించండి. ఇప్పుడైతే స్క్రీన్ పైన మంత్రాన్ని ఇస్తాను. ఓం శ్రీం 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 పురుషోత్తమాయ నమః. విన్నారు కదండి, చాలా పవర్ఫుల్ మంత్రం అనమాట. Thanks for watching this video. స్వస్తి.